Hi, this is Priya. Welcome to A J News. ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఓ అటెండర్ మద్యం మత్తులో విద్యార్థులను చితకబాదిన దారుణ ఘటన తెలంగాణలోని కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విఠల్ అనే వ్యక్తి అటెండర్గా పనిచేస్తున్నాడు. అయితే ఫుల్లుగా మద్యం తాగి మద్యం మత్తులో అకారణంగా విద్యార్థులను కర్రతో ఇష్టం వచ్చినట్లు కొట్టాడు. దీంతో ఐదుగురు students కు తొడ, వీపు భాగాల్లో తీవ్ర గాయాలయ్యాయి. విద్యార్థులు ఏడ్చుకుంటూ మీడియాకు వివరాలు వెల్లడించారు. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు అటెండర్పై కఠిన చర్యలు తీసుకోవాలి అని ఆందోళన చేపట్టారు. ఇప్పటికే ఉపాధ్యాయులు మద్యం తాగి పాఠశాలకు వచ్చిన సంఘటనలు చూశాము. ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోకపోవడమే ఇందుకు గల కారణమని స్పష్టంగా తెలుస్తుంది. ఇలాంటి వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటే మార్పు వస్తుందో కామెంట్ చేయండి. సమాజానికి ఉపయోగపడే ఇలాంటి వార్తల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆ. ఏమైంది తమ్ముడు మీకు?
అన్న తాగొచ్చి కొట్టిండన్న.
తా-
ఆ రూమ్లో తాగుతున్నా.
ఏం చేస్తాడైనా?
అటెండర్ పని చేస్తారన్న, ఉడుస్తారు.
అటెండరా?
అవునన్న.
మీరేమైనా అన్నారా? మరి మీకు ఎందుకు కొట్టిండు?
హిందీ టీచర్ కోసమని వచ్చినామన్న, అంత కొట్టేస్తున్నాను.
ఆ.
అట్టపడ కొడుతుండే ఏమనుకుంది.
తాగుతాడు ఆయన డైలీ ఈ రోజా? ఆ? ఒకసారి దెబ్బలు చూపించండి మీరు.
అనుకున్న ఒకటే మాట మాట్లాడతా, ఏమదంటే పిల్ల అల్లరి చేయకు అని చెప్పినాను.
ఆ?
అల్లరి పిల్లలు పిల్లల మీద వాతలు
వాళ్ళు ఏమైనా అన్నారా నీకు? ఏమైనా అన్నారా?
నా ఇప్పుడు నా మీద బాధ్యత అని సార్
ఆ? వాళ్ళు కొట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది నీకు? వాళ్ళకి ఎందుకు చేతులు లేపినావు కదా ఒకటి చెప్పు.
తప్పది.
ఆ? ఆహా, కొట్టినవెందుకు?
నేను కొట్టలేదు సార్ నేను.
ఆ? కొట్టలేవా? కొట్టంది వాళ్ళు చెప్తున్నారు కదా.
ఏడ కొట్టిండు? దేంతో కొట్టిండు?
అరే తాగుతాడు ఆయన? ఆ?
రోజు తాగుతాడు రూమ్ లా, లాస్ట్ రూమ్ లా.
ఏ సార్?
సార్కి, హెచ్ఎం సార్కి.